పూజలో పాల్గొనగా వేగమే రండి, బలి పూజలు చేయగా పరుగిడి రండి. ఆ ప్రభు యేసుని రక్షణ యాగ బలిలో, ఆ ప్రభు యేసుని రక్షణ యాగ బలిలో స్తుతించెదం, స్తోత్రించెదం, ప్రభు దీవెనలు పొందగా. స్తుతించెదం, స్తోత్రించెదం, ప్రభు దీవెనలు పొందగా. పూజలో పాల్గొనగా వేగమే రండి, బలి పూజలు చేయగా పరుగిడి రండి. సమత మమతల ఆలంబనలో సతతము కూడి కొనియాడాలని, సమత మమతల ఆలంబనలో సతతము కూడి కొనియాడాలని, సంతసముతోనే సన్నిధి చేరి, సంతసముతోనే సన్నిధి చేరి, దివ్యమాత సంరక్షణలో మనలను కరుణించి, దివ్యమాత సంరక్షణలో మనలను కరుణించి, తన రూపముగా తన రూపముగా మలచిన దేవుని స్తుతించెదం, స్తోత్రించెదం, ప్రభు దీవెనలు పొందగా. స్తుతించెదం, స్తోత్రించెదం, ప్రభు దీవెనలు పొందగా. పూజలో పాల్గొనగా వేగమే రండి, బలి పూజలు చేయగా పరుగిడి రండి. పూజలో పాల్గొనగా వేగమే రండి, బలి పూజలు చేయగా పరుగిడి రండి.
Praise the Lord.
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 Hallelujah.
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 Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
యేసుక్రీస్తునందు మిక్కిలి ప్రియులైన దేవుని బిడ్డలారా, నా ప్రియ సహోదరులారా, యేసయ్య అత్యంత ప్రశస్త నామములో మీ అందరికీ శుభములు తెలియపరుస్తూ, ఈరోజు ప్రత్యేకంగా మొదటి మంగళవారం దేవుని పాదాలకి నిండు హృదయముతో కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ పూజలో పాల్గొందాము. మున్ముందుగా జూన్ మాసం ముగిసి జూలై మాసము ప్రారంభమైంది. ముగిసిన మాసమంతా దేవుడు మనలను తన రెక్కల చాటున కాచి కాపాడి ఆరోగ్యాన్ని ఇచ్చారు, సంతోషాన్ని ప్రసాదించారు, మనకొచ్చిన ప్రతి కష్టములో తోడై ఉన్నారు. కుమిలిపోక, నీరసించిపోక ఉత్సాహంతో ముందుకెళ్ళడానికి ధైర్యస్థైర్యాలు ప్రసాదించారు. ఆ దేవునికి నిండు హృదయంతో స్తోత్రాలు చెల్లిస్తూ ఆయన పాదాలు పట్టుకొని జూలై మాసం అంతా కూడా మనలను దీవించాలని, జూలై నెలలో మనం చెయ్యబోయేది, అడుగు వెయ్యబోయేది మనకు తెలియదు, కానీ దేవునికి తెలుసు. అంతయు దేవుని అధీనం. దేవుని యొక్క అధీనములో మనమున్నాం. ఏది జరిగినా దేవుడు లేకుండా, దేవుని సంకల్పం లేకుండా జరగదు. దేవుని సంకల్పము మనకు తోడుగా లేకపోతే, దేవుని హస్తము మన తోడుగా లేకపోతే, దేవుని సహాయాన్ని మనం అర్థించకపోతే లోకములో సాతాను చాలా బలంగా తిరుగాడుతున్నాడు. పేతురు గారు, మన పోపు గారు చాలా గట్టిగా చెప్తాడు, మోసపోకండి, మీరు జాగరూకులరై ఉండండి. సాతాను గర్జించు సింహము వలె తిరుగాడుచున్నాడు, ఎవరినైనా కబళించాలని, ఎవరి విశ్వాసనైనా దోచుకోవాలని, ఏ జీవితమునైనా పాడు చేయాలని ఎదురు చూస్తూ వాడు గొర్రె ఆయన సింహములాగా తిరుగుతున్నాడట. మీరు జాగరూకులరై మేలుకొని ప్రార్థించి దేవునికి సమర్పించుకొని దేవుని బిడ్డలుగా మీరు బ్రతకాలి అని ఆయన చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నాడు. ఈ శుభ సమయంలో దేవుడు ఈ నెలంతా మనలను తన రెక్కల చాటున దాచుకొని, కనురెప్పల మాటున కాపాడుకొని, మనం చేసే ప్రతి పని దేవునికి ఇష్టమైనదై, దేవుడు మెచ్చుకునేదై, దేవుని మహిమ కొరకై జరగాలని ప్రార్థించదము.
ఈరోజు ప్రత్యేకించి పాపట్ల మాణిక్యాలరావు వాణి టీచర్ గార్ల కుటుంబాన్ని దీవించి వారి జీవితంలో చేసిన మేలులకు గాను వారు వారి కుటుంబము బిడ్డలందరినీ దీవించాలని ప్రార్థించుదము. మర్రివాడ రమణమ్మ గారి కుటుంబానికి దేవుడు చేసిన గొప్ప మేలులకు గాను సత్యనారాయణ సౌమ్యను దేవుడు దీవించి సంతాన వరమును అనుగ్రహించాలని ప్రార్థించుదము. ప్రతిపాటి కిరణ్ కుమార్ వివాహము త్వరగా జరగాలని, దేవుని చిత్తము ప్రకారం జరగాలని, అమృత సుగుణాకర గారి ఆత్మకు నిత్య విశ్రాంతిని దేవుడు అనుగ్రహించాలని, పాపట్ల బాలశౌరి ఝాన్సీ రాణి గారి కుటుంబంలో దేవుడు చేసిన మేలులకు గాను కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లించెదము. జేబీఆర్ మౌనిక ప్రణవి.